ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు Muthu tech videos YouTube channel. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బజాజ్ కంపెనీ వాళ్ళ Gogo ఈ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ తయారు చేశారు కదా, ఆ కంపెనీ వెహికల్ వచ్చేసి కాలుతున్నాయి అని చెప్పేసి మనకు మన సబ్స్క్రైబర్ ఒకరు ఇన్స్టాగ్రామ్లో పెట్టారన్నమాట. ఆ వీడియో చూశాను నేను. అది వచ్చేసి ఏంటంటే Bajaj Gogo వాళ్ళ ఈ వెహికల్ ఉంది కదా, అది ఏ నేమ్ అనేది కట్టలేదులే కానీ మొత్తానికైతే కాలిపోయి శుభ్రం కాలిపోతుంది అనమాట. ఆ వీడియో వచ్చింది మన దగ్గరికి, మనకి షేర్ చేసిన అన్న ఈ వెహికల్ కాలిపోతున్నా నిజమేనా అని చెప్పేసి పెట్టిన అనమాట. దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడదాం. అయితే వచ్చేసి ఒక వెహికల్ అసలు నిజంగానే ఈ వెహికల్ అనేది కాలిపోతాయా అని చెప్పేసి మనం నిజంగా మాట్లాడుకుంటే, గతంలో చూసిన మనం మొత్తానికైతే స్కూటీలలో వచ్చినప్పుడు ఓలాస్ కంపెనీ స్కూటీలో ఏయో కానీ మొత్తానికైతే అవి ఒకప్పుడు వచ్చిన స్టార్టింగ్లో కాలిపోయినాయి అది స్కూటీలు అనేవి. అయితే అవి వచ్చేసి ఓన్లీ టూ వీలర్స్. ఇప్పుడు ఈ త్రీ వీలర్ వచ్చేసి గత కొద్ది రోజుల కింద మార్కెట్ మార్కెట్లోకి మన బజాజ్ అయితే, తర్వాత వచ్చేసి టీవీఎస్ అయితే, అలానే కొన్ని కంపెనీలు వచ్చినాయి. ఈ రీసెంట్గా వచ్చేసి అన్న ఈ మన కస్టమర్ ఇది పెట్టిండనమాట. ఏది గో Bajaj Gogo వెహికల్ కాలిపోయింది నిజమేనా అని చెప్పి కాలిపోతుందన్న అని చెప్పేసి పెట్టిండనమాట. ఇది వచ్చేసి నేను దీని గురించి నేను చెక్ చేస్తే ఇందులో వచ్చేసి ఏంటంటే అసలు త్రీ త్రీ వీలర్ విషయానికి వస్తే టూ వీలర్ లెక్క మార్కెట్లో అంటే టూ వీలర్ అయినా కానీ ఎప్పుడైనా కానీ కాలిపోవాలని ఎవరు తయారు చేయరు. కాదు ఏంటంటే సంథింగ్ ఏదో ఒకటి అలా కొన్ని అలా జరుగుతాయి అనమాట. పెద్ద పెద్ద వెహికలే కార్లు అలాంటివే కాలిపోతున్నాయి. ఈ త్రీ వీలర్ టూ వీలర్ కాలిపోవడంలో విశేషం ఏం లేదనమాట. అయితే ఈ త్రీ వీలర్ విషయానికి వస్తే నాకు తెలిసిన వరకు గత కొద్ది రోజుల కింద చూసుకుంటే మనం ఖమ్మంలో ఈ బజాజ్ కంపెనీ వాళ్ళు అయితే ఒక ఇరవై ముప్పై బండ్లు సేల్ చేశారు. అలాగే టీవీఎస్ వాళ్ళు అయితే ఒక ఇరవై ముప్పై బండ్లు సేల్ చేశారు. ఆ రెండు కంపెనీలు ఆ రెండు కంపెనీలలో కూడా ఏ వెహికల్ కూడా మన మన ఏరియా సైడ్ ఒక్కడు కూడా కాలిపోయినట్టు సమాచారం నాకైతే ఏది అందలేదు. కాకుంటే ఏంటంటే ఇది వచ్చింది ఈ వీడియో మన దగ్గరికి. ఈ వీడియో వచ్చేసి మన ఖమ్మం ఏరియా మన మన రాష్ట్రం సైడ్ది కాదనమాట, అవుట్ ఆఫ్ సైడ్ అనమాట, రాష్ట్రంలోది, మన రాష్ట్రానికి అయితే కాదు. అయితే ఇక్కడ చూసుకుంటే వీడియో నేను చూసి ఈ కాలిపోయిన వెహికల్ మేము చూపిస్తాను చూడండి, మీకు కాలిపోతుంది అది. ఇది వచ్చేసి ఆ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన షోరూమ్ దగ్గర తీసుకెళ్ళి కాలుతుంట దాన్ని అరుస్తుందన్నమాట. ఇది వచ్చేసి కాలేటప్పుడు వచ్చిన మన సబ్స్క్రైబర్ పెట్టిన వీడియో ఇది. ఇప్పుడు ఇంకో ఇంకో వీడియో రివీల్ చేస్తా చూడండి. ఇది ఫస్ట్ అనమాట. ఏ బజాజ్ వెహికల్ మనోడు ఏంటంటే పెట్రోల్ బాక్స్ ఉంది దాని మీద. ఏంటంటే కస్టమరు ఏదైతే Bajaj Gogo వెహికల్ కొన్న కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేస్తున్నంటే ఆటో చుట్టూ పెట్రోల్ పోసి పైన మొత్తం ఏం ఏం చేస్తున్నంటే నిప్పు అనేది అంటిస్తుంది అనమాట. ఈ నిప్పు అనేది ఎందుకు అంటిస్తానంటే నాకు తెలిసిన వరకు మీరు చూస్తూనే ఉంటారు, అదే ఓన్లీ త్రీ వీలర్ అనేది కాదు, ఏ వెహికల్ కానీ స్కూటర్లు గిటర్లు బైకులు గీకులు ఏ అయినా కానీ కారుతో సహా ఒక షోరూమ్ నుండి మనం షోరూమ్ వాళ్ళని నమ్మి తీసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు పదే దాన్ని వాళ్ళు కేర్ తీసుకొని చేయకుండా అలా పంపించినప్పుడు, మళ్ళీ వీళ్ళు పోయినప్పుడు మళ్ళీ దాన్ని ఏదో ఒకటి చేసి మామూలుగా అటు ఇటు కాకుండా చేసి పంపించినప్పుడు పదే పదే ఒక రిపేర్ అనేది మూడు నాలుగు దమ్ములు వచ్చినప్పుడు ఏంటంటే కస్టమర్కి చికాకు అనేది పుట్టిద్ది అనమాట. వంద మందిలో ఎవరో ఒకరు ఎలాంటి పని అనేది చేస్తారన్నమాట. వాళ్ళు పోయి ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేసినట్టే ఈ బండి తీసుకుపోయి వాళ్ళు షోరూంలో ఏం చేయలేదు వెనక వరకు పంచాయతీ పెట్టుకొని వాళ్ళ ముందే కా కాలబెట్టాలని చెప్పేసి ఆ షోరూమ్ ముందే పెట్టి బండిని శుభ్రంగా కాలబెట్టిండు. అంతేలే కానీ ఇది దాని అంతగా అది రన్నింగ్లో ఫైర్ అయింది ఆటో కాదనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఈ వెహికల్ గురించి. నాకు తెలిసిన వరకు నేను త్రీ వీలర్లో వచ్చేసి బజాజ్ వెహికల్ అయినా కానీ ఈ టీవీఎస్ వెహికల్ అయినా కానీ నాకు తెలిసిన వరకు అయితే కాలేదన్నమాట. నేను చూసిన ప్రకారం అయితే అవి ఇరవై బండ్లు సేల్ చేశారు మన వాళ్ళు, ఇవి ఇరవై బండ్లు సేల్ చేశారు. ఏ ఇరవై బండ్లు ఏ వెహికల్ కూడా ఇంతమందికి కూడా ఫైర్ అయినట్టు కాలిపోయినట్టు ఇంతమందికి సమాచారం లేదనమాట. కాబట్టి ఈ యొక్క వీడియో అనేది కస్టమర్ చేయాల్సి చేసిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోతో మీకు డౌట్ అనేది క్లియర్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. మీకు ఎలాంటి ఏమైనా సమాచారాలు అందితే నాకు షేర్ చేయండి. ఎందుకంటే వాటి గురించి కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ వీడియో ఉంది, బజాజ్ ఇప్పుడు ఒక కస్టమర్ అంటాడు బజాజ్ వెహికల్ కొనాలని చెప్పేసి అనుకుంటాడు ఒక కస్టమర్, ఏది ఈవీ వెహికల్ బజాజ్ అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ. ఈ వీడియో ఇప్పుడు మనోడు పక్కన ఎన్న కస్టమర్ ఎవరైతే ఉంటారో ఆయన కాలిపోయిన వీడియో తీసి వెనక పెడితే నిజంగానే అనుకుంటారు ఇది కాలిపోతుందేమో నేను కొన్నా అని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఎందుకు అట్లా భయపడి ఆ కస్టమర్ అనేది కొనుక్కొని ఉంటాడు అలా. ఎందుకంటే అపోహ అనేది చాలా మంది అనుకుంటారు అనమాట, అట్లా అపార్థం చేసుకుంటారు అనమాట. కాబట్టి మీకు ఏమైనా ఎలాంటి సమాచారాలు ఏమైనా వస్తే నన్ను కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఇన్స్టాగ్రామ్ ఉంటే మాకు షేర్ చేయండి ఈ వీడియోలు అనేది, మేము దాని గురించి తెలుసుకొని నిజ నిజాలు ఏంటో మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన Muthu tech videos YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.